రైతు సోదరులకి నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel. నా పేరు శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే మనం వేరుశనగలో ఒక వీడియో అయితే మళ్ళా చేయడం జరుగుతుందండి. చాలామంది రైతు సోదరులు మనకు verusenaga గురించి అడగటం జరుగుతుంది, అలాగే కాల్ చేయటం, మెసేజ్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి verusenaga గురించి అయితే నేను ఒక వీడియో చేస్తానండి. లెంత్ ఎక్కువ అవ్వకోకుండానే ప్రయత్నిస్తాను, ఎందుకంటే నేను రెండు మూడు వీడియోలు అయితే చేస్తానండి. సో స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండేటట్టుగా ప్రయత్నిస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన Kisan agri channel సబ్స్క్రైబ్ చేసుకుని మీ తోటి రైతులకైతే షేర్ చేయండి. సో ఇప్పుడు టాపిక్లోకి వచ్చేసరికి ముఖ్యంగా వేరుశనగలో ప్రధానంగా రైతు సోదరులు ఎదుర్కొన్నటువంటి సమస్యల్లో ముఖ్యంగా తెక్క ఆకుమచ్చ తెగులు అండి. ఈ తెక్క ఆకుమచ్చ తెగులు కనుక ఒక్కసారి కనుక అటాక్ అయిందని అంటే మనం వాడేటువంటి మెడిసిన్స్కి అది తొందరగా కంట్రోల్ అవ్వదండి. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుంది, మళ్ళీ ఆటోమేటిక్గా అది పైకి పాగుతూ రావటం జరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఎప్పుడైతే ఆకు రాలిపోవటం ప్రారంభించిందో మనం వాడేటువంటి కెమికల్స్ కూడా ఆకు నుంచే కాబట్టి తీసుకునేది, దాని ప్రభావవంతంగా పనిచేయటం తగ్గిపోవటం వల్ల ఆకు రాలిపోయి మనం ఆశించినంత దిగుబడి రాకపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తుగానే మనం విత్తన శుద్ధి కంపల్సరీ చేసుకోవాలండి. ఎందుకంటే విత్తన శుద్ధి చేసుకోవటం వల్ల మనం మొ మొలవటానికి వారం నుంచి పది రోజులు పట్ పడటం జరుగుతుంది. సో ఇది మొలిచిన తర్వాత మళ్ళా మనం పైపాటుగా స్ప్రే చేయటానికి ఒక వారం నుంచి పది రోజులు అలా పట్టడం జరుగుతుంది. సో ఈ కాల వ్యవధిలో మనం విత్తన శుద్ధి కనుక చేసుకున్నట్లయితే ఈ విత్తన శుద్ధి వల్ల ఏంటంటే మనకి మొక్క నుంచి గింజ నుంచే మనం దానికి వ్యాక్సిన్ ఇచ్చినట్టుగా పనిచేస్తాం జరుగుతుంది. సో దానికి మనం విత్తన శుద్ధి చేసుకోవడానికి మార్కెట్లో చాలా ఉన్నాయండి. మనం కార్బండిజం ఇది బావిస్టాన్ ఏదైతే ఉందో అది ఒక కేజీ విత్తనానికి రెండు గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకోవచ్చు. లేదా కార్బండిజం మ్యాంకో జబ్బు కలిసినటువంటి ప్రొడక్ట్ సాఫ్ అని ఉంటుంది కదా, దాన్ని కూడా రెండు గ్రాముల చొప్పున ఒక కేజీ విత్తనానికి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే మనకి విత్తనం ద్వారా సంక్రమించేటువంటి శిలీంధ్రాలను కంట్రోల్ చేయడం జరుగుతుంది. అలాగే మనం ఒక పది రోజుల దాకా స్ప్రే చేయడానికి కూడా ఈ తెగుళ్ళు రాకోకుండా మనకి ఉపయోగపడటం జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా మన రైతు సోదరులు ఎదుర్కొనేటువంటి సమస్య విల్ట్ అంటామండి. అది నేలను బట్టి అలాగే మనం ఎంచుకున్న గింజలో కూడా ప్రభావంగా ఉండటం వల్ల ఈ మొక్కలు చనిపోయేటువంటి సమస్య ప్రధానంగా వేరుశనగలో ముఖ్యంగా రావటం జరుగుతుంది. సో దానికి మనం ఏంటంటే ముందస్తుగానే మనం భూమిని బాగా ఎక్కువ సార్లు దున్నుకున్నట్లయితే ఆ నేలలో ఉన్నటువంటి శిలీంధ్రం బాగా దున్నుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ నిమ్ము ఏదైతే డ్రై అయిపోతుందో అప్పుడు మనకు ఆ శిలీంధ్రం అనేది డెవలప్మెంట్ ఆగిపోతుంది. ప్లస్ రెండో ఏంటంటే మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మొదటి దశలోనే మనం భూమిలో ఆఖరి దుక్కిలో బాగా చీకిన పశువుల ఎరువు, దాంతోపాటు మనం ట్రైకోడర్మా ఏదైతే ఉంటుందో ట్రైకోడర్మా ఎరుడిని కనుక మనం పశువుల ఎరువులో కలుపుకుని నీడ ఉంచుకుని దాన్ని కనుక మనం వేసుకున్నట్లయితే ఈ విల్ట్ సమస్య అనేది రాకపోవటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ట్రైకోడర్మా లాంటివి మనం జీవ శిలీంధ్రాలు కలుపుకునేటప్పుడు మనం రసాయనిక ఎరువులో దీన్ని మిక్స్ చేయొద్దండి. సో ఇది మనం పశువుల ఎరువులు ఆకలి దుక్కులు వేసుకున్న తర్వాత మనం దున్నుకున్న తర్వాత తర్వాత ఫర్టిలైజర్ వాడుకోవాలండి. సో అది ముఖ్యంగా ఫర్టిలైజర్ అనేది ఆఖరి దుక్కులోనే మనం రికమెండేషన్ ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే వేరుశనగ అనేది రూట్ అంటే మనకి కింద పండే పంట కాబట్టి సో మనకి దానికి ముఖ్యంగా ఏంటంటే ఫాస్ఫరస్ అనేది భూమిలోనే వేసుకోవాలండి. దాన్ని మనం కాంప్లెక్స్ రూపంలో కానీ సూటి ఎరువుల రూపంలో కానీ ఆఖరి దుక్కులు వేసుకునేటప్పుడు కొంత వేప పిండి, వేప సంబంధితమైనటువంటి వేప పిండి కానీ వాడుకున్నట్లయితే మనకి ఈ కొంత ఇది వేప పిండిలో కూడా మనకి మొక్కకు కావాల్సినటువంటి సూక్ష్మ పోషకాలు ఉంటాయి. అలాగే ఈ చేదు దానానికి ఏదైనా భూమిలో ఉన్న పురుగులు ఏమైనా ఉన్నా చనిపోవటానికి ఛాన్స్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ట్రూ సాయిల్ అండి. ఈ ట్రూ సాయిల్ కూడా మనకి మొక్కలు చనిపోకుండా ఉండటానికి, అలాగే మొక్క బలంగా రావటానికి, నేలను గుల్లబార్చడానికి కూడా పనికొస్తుందండి. సో ఈ ట్రూ సాయిల్ అయితే మనం ఒక ఎకరానికి వచ్చి పది కేజీల చొప్పున కనుక మనం ఈ ఎరువులో ఫర్టిలైజర్లో కనుక మిక్స్ చేసుకుని ఆఖరి దుక్కులో వేసుకున్నట్లయితే మనకి ఈ విల్లు సమస్యను కంట్రోల్ చేయడంతో పాటు మొక్కకు కావాల్సినటువంటి పోషకాలను కూడా అందించడం జరుగుతుంది. సో మొక్క కూడా చాలా బలంగా రావడం జరుగుతుందండి. ముఖ్యంగా మనం ఎక్కడ కూడా ఒక మొక్క కూడా చనిపోకోకుండా కనుక మనం కాపాడుకున్నట్లయితే మనం దిగుబడి సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వేరుశనగలో ప్రధానమైన సమస్యలు ముఖ్యంగా తిక్క ఆకుమచ్చ తెగులు అండి. ఈ తిక్క ఆకుమచ్చ తెగులు కనుక ఒకసారి అటాక్ అయిందంటే మనం దాన్ని కంట్రోల్ చేయలేమండి. ఎందుకంటే తిక్క ఆకుమచ్చ తెగులు మనం కొట్టిన మెడిసిన్స్కి నాలుగు రోజులు ఆగుతుంది, మళ్ళీ వస్తుంది. కానీ మనం ఎక్కువ టైము తీసుకోకుండా మెడిసిన్స్ ఎక్కువగా తెగుళ్ళకు సంబంధించినటువంటి మందుల్నే మనం మినుములు వేరుశనగలో వాడుకోవాలండి. ఎందుకంటే తొంభై నుంచి వంద రోజులు లేదంటే నో మనం వాడుకునే వేసుకునేటువంటి విత్తనాన్ని బట్టి నూట ఇరవై రోజులు ఉండే క్రాప్స్ ఉంటాయండి. మనం దాని కాల వ్యవధి ఎప్పుడు దాకా అయితే ఉందో, ఆకు రాలిపోకుండా ఉందో అప్పుడు మనకు ఆ కాయ అనేది బాగా తయారు కావటానికి, అలాగే మనం ఆయిల్ పర్సంటేజ్ పెరగటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఆకు మచ్చ తెగులు ముందస్తుగా రాకుండానే మనం విత్తన శుద్ధి చేసుకున్నాక మనం పైపాటుగా కూడా వాడేటువంటి ఫంగిసైడ్ చాలా ఉన్నాయండి మార్కెట్లో. ముఖ్యంగా అందులో మనకి మంచిగా పనిచేసేటువంటి ప్రొడక్ట్లు ఇవాళ చాలా వచ్చినాయి కాబట్టి మీరు మార్చి మార్చి వాడుకోవచ్చండి. ఒకసారి అమిస్టార్ టాప్ అండి. అమిస్టార్ టాప్ అయితే ఎకరానికి వచ్చి రెండు వందల ఎంఎల్ చొప్పున కనుక మనం ఒక నూట ఇరవై నుంచి నూట నలభై లీటర్ దాకా నీటిలో కలుపుకొని కనుక పిచికారీ చేస్తున్నట్లయితే ఈ స్ట్రాబిన్ గ్రూప్ కాబట్టి ఒక వారం నుంచి పది రోజులు పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా అండి, నెక్స్ట్ ఇంకొక స్ప్రేయింగ్లోకి వెళ్ళినప్పుడు క్యాబ్రీ టాప్ అండి. ఈ క్యాబ్రీ టాప్ కూడా చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. కాకపోతే ఇది వచ్చేసేసి కొంచెం కాస్ట్ ఉంటుంది, బట్ రిజల్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇది ఆరు వందల గ్రాముల చొప్పున క్యాబ్రీ టాప్ను కూడా మనం ఈ తిక్కాకు మచ్చ తెగులకి పిచికారీ చేసుకోవచ్చు అండి. అలాగే కస్టోడియా, కస్టోడియా అయితే మనకు వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి మూడు వందల ముప్పై ఎంఎల్ అండి. అది రికమెండేషన్. ఒక లీటర్ వచ్చి మూడు ఎకరాలకు, ఒక లీటర్ వచ్చేసేసి మూడు ఎకరాల చొప్పున పిచికారీ చేసుకోవచ్చు అండి. ఇది ఒక ఫంగిసైడ్ అండి. ముఖ్యంగా ఈ తెగుళ్ళు మందులను కలుపుకుని పిచికారీ చేసుకోవాలండి. ఈ తెగులు గనక తెక్కాకు మచ్చ ఎక్కువ అయిపోయింది అనుకోండి, దాంట్లో యాంటీబయాటిక్ స్ట్రెప్టోసైక్లిన్ కానీ ప్లాంటోమైసిన్ కానీ కలిపి కొట్టినట్టయితే దాని ఉధృతి ఆగటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా మనం మార్చి మార్చి మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఈ తెగుళ్ళ మందులను మార్చుకుని కనుక మనం వాడుకున్నట్లయితే ఈ తెక్కాకు మచ్చ అనేది మనకి ఉధృతిగా రాకుండా ఆపుకున్నట్లయితే మనం చివరి దాకా పీకిన దాకా అయితే మొక్క నిలబడటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనకి ఈ మొక్క వెజిటేటివ్ స్టేజ్ అంటారు, అంటే ఏదంటే పెరుగుదల దశ, స్టార్టింగ్ దశలో మనకి మొక్క బాగా గ్రోత్ రావడానికి, ఈ న్యూట్రియంట్స్ రావడానికి మనకి గెయినప్ వాడుకోవచ్చు అండి. చిన్న దశలో మొక్కకు కనుక గెయినప్ కనుక వాడుకున్నట్లయితే మనకి గెయినప్కి మొక్క గ్రోత్ రావటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మొక్క అనేది సమాంతరంగా పెరగటానికి అవకాశం ఉంటుందండి. సో మళ్ళీ మనకి పూత దశ, ఫ్లవరింగ్ దశ, ఈ పూత దశలో మనం కనుక ఈ హార్వెస్టర్ అండి, ఈ హార్వెస్టర్ కనుక మనం ఈ పూత దశలో కనుక వాడుకున్నట్లయితే దీనివల్ల ఏంటంటే ఫ్లవరింగ్ బాగా రావటం జరుగుతుంది. ఈ ముళ్ళు దిగటం అంటాం కదా, అది కూడా బాగా దిగటానికి అవకాశం ఉంటుందండి. దాంతోపాటు మనం ఏదైనా పురుగు మందును కూడా మనం కలిపి కాంబినేషన్ అండి, అక్కడ మీకు వచ్చే పురుగును బట్టి మనం రేమాన్ కానీ లేదా పెడస్టాల్ కానీ, రేమాలైనా పెడస్టాల్ ఏదైనా ఎకరానికి రెండు వందల ఎంఎల్ చొప్పున కనుక మనం మొదటి దశలో ఈ వచ్చేటువంటి పచ్చ పురుగు ఉంటుంది చూసారా, ఆ పచ్చ పురుగు గనక కంట్రోల్ చేసుకోవటానికి మనం వాడుకున్నట్లయితే ఈ పురుగు కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు ఈ హార్వెస్టర్ అండి, ఈ పూత దశలో కనుక మనం ఈ హార్వెస్టర్ కొట్టుకున్నట్లయితే మీ ముళ్ళు సమాంతరంగా తిరుగుతానికి, అలాగే మొక్క కూడా మంచిగా మొక్క కావాల్సినటువంటి ఆహారాన్ని తయారు చేసుకోవడానికి ఈ హార్వెస్టర్ అనేది ఉపయోగపడటం జరుగుతుందండి. సో ఇదండి, మొక్కలు చనిపోకుండా ఉండటానికి ముందుగా ట్రూసాయిల్ వాడుకోండి భూమిలో. అలాగే మొదటి దశలో గ్రోత్ రావటానికి మొదటి స్ప్రేయింగ్ చేసేటప్పుడు గెయినప్, అలాగే నెక్స్ట్ వచ్చేసి హార్వెస్టర్ పూత దశలో కనుక మనం వాడుకున్నట్లయితే మనకి ఈ చీడపీడలు కంట్రోల్ చేసుకుంటానికి తెగులు మందులండి ఇవి, కస్టోడియా, అమిస్టా టాపు ఇలాంటివి కలుపుకొని కనుక మనం పూత దశ దాకా ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే మనకి ఎలాంటి చీడపీడలు రాకుండా ఉండటానికి, అలాగే మొక్కలు చనిపోకోకుండా ఉండటానికి మనం ఈ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులు కనుక పాటించినట్టయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ మనం పూత దశ తర్వాత నుంచి ఒక వీడియో అయితే చేస్తానండి. సో ప్రస్తుతానికైతే ఈ వీడియోలో ఇక్కడ మటుకి మెన్షన్ చేశాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ మనం పూత దశ నుంచి ముళ్ళు ముళ్ళు దిగే దశ నుంచి బొల్లాన్ దశలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాన్ని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. సో ప్రజెంట్ అయితే మనకి ఈ వచ్చేటువంటి సమస్యలు అయితే ఇవి కాబట్టి ఈ పూత దశ దాకా అయితే చూడండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మరొక నెక్స్ట్ ముళ్ళు దిగే దశ దాని గురించి అయితే వీడియో చేసుకుందామండి. So thank you very much.